ప్రశ్నిస్తా అని అధికారంలోకి వచ్చి ప్రజాపాలన అని ప్రగల్భాలు పలికి ఇందిరమ్మ రాజ్యం అనేసి మాయమాటలు చెప్పి ఏదైతే పండగ పూట ఆడబిడ్డలను పోలీస్ స్టేషన్లకు పిలిపించి నోటీసులు ఇస్తాడు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇదేనా ప్రజాపాలన? ఏమనుకుంటున్నాడు అసలు రేవంత్ రెడ్డి? ఏమనుకుంటున్నాడు కాంగ్రెస్ వాళ్ళు? మా తెలంగాణ భవన్కి సర్చ్ వారెంట్ లేకుండా పోలీసులు వచ్చి అక్కడ ఏదో సెర్చ్ చేస్తామనంటే మా దేవాలయం లాంటి తెలంగాణ భవన్కి మీరు రావద్దు, సర్చ్ వారెంట్ చూపి అన్నందుకు విధులకు ఆటంకం కలిగించినాం అనేసి ఈరోజు బంజారా హిల్స్ పిఎస్లా మాకు కేసు నమోదు చేయడం జరిగింది. ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, ఏం చేసినా కూడా ప్రశ్నిస్తూనే ఉంటాము. ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు అన్నావు, తులం బంగారం అన్నావు, ఏవేవో మాయ మాటలు చెప్పినావు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్క ఆడబిడ్డ మీద కేసులు పెడుతున్నావు. దేవుడు చూస్తాడు, కర్మ అనేది రిటర్న్ ఇస్తుంది. ఏదైతే విత్తుతున్నావో అదే రేపు మొక్కై పువ్వై పండై నిన్ను కాల్చి దహించి వేస్తుందని అంటున్నా రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం బంద్ చెయ్యి. ఏవైతే నువ్వు ఎన్నికల ముందు హామీలు ఇచ్చినావో అవిటిని ప్రజలకు నెరవేర్చి, ఏదైతే నీకు చాతనైంది ప్రజలకు ఇస్తున్న హామీలను నెరవేర్చు అని కోరుకుంటున్నాను.